అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఎక్కువ మంది. అందులో మూడు నాలుగు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు చేయలేతండి. చూసారా, అసలు మీకు ఈ టీచర్ల పని కంటే నాతో జాయిన్ అయిపోతే బెటర్ ఏమో అనిపిస్తుంది నా కోఆర్డినేటర్లుగా. ఎలాగ తీసు మరి కాదు, తీసుకోవడానికే వచ్చాను నేను మీ దగ్గరికి. నేను వచ్చింది ఇప్పుడు ముందు మీరు సీరియస్ అని నాకు రుజువు చేసుకోండి. ముందు నెంబర్ రాసుకోండి, అందరూ నెంబర్ రాసుకో. తమ్ముళ్ళు రైతులు మీరు కూడా దేశం అంతా రైతుల కొరకు పోరాడారు తెలుసు కదా. హర్యానా యూపీలో గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్ ను హోటల్కి రప్పించి రాకేష్ టికెట్ అని విన్నారా పేరు? మొత్తం నాలుగు వందల యాభై రైతుల నాయకులే నా దగ్గరికి వచ్చారు. ఆయన కొరకు నేను పోరాడాను. నా మిత్రులే రైతులు మినిస్టర్లు. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఒకటి మీరు చూడండి, మొత్తం దేశం అంతా రైతులకు అన్యాయం జరుగుతుందని నేను యూపీ వెళ్ళా. అసలు దేశ విదేశాల్లో ఉన్న డబ్బులు అలాగ దాచుకుంటే చాలు వాళ్ళు. నేను డబ్బులు తెస్తాను, మీ డబ్బులు ఏం తీసుకోను. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత, మీ డబ్బులు మీరు ఉంచుకోండి. నేను కొత్త డబ్బులు తీసుకొచ్చి పార్టీలకు ప్రాంతాలకు అతీతంగా ఇంతవరకు ఏ విధంగా ఐదు లక్షల కోట్లు దానం చేశానో రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో. సదాశివపేట సంగారెడ్డి పన్నెండు వందల ఎకరాలు, మీరు ఎప్పుడైనా విన్నారు అది? నేను చారిటీ కట్టానని వినలేదా? ఎవరు విన్నారు? సంగారెడ్డి జిల్లా సదాశివపేట ఒక పల్లెటూరు ముమినిపేటలో పన్నెండు వందల ఎకరాలు అంటే పన్నెండు వందల ఎకరాలు అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా కలిపి వన్ టూ ఎకర్స్. ఇలాంటి ఆరు వందల అంటే పన్నెండు వందల ఎకరాలు అంటే ఇది రెండు ఎకరాలు ఉంటుంది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ఆరు వందల ప్రదేశాల్లో మన తెలంగాణ బిడ్డల కొరకు మూడు లక్షల పదివేల మంది అనాథులు చదివించా, నలభై లక్షల వితంతువులు ఆదుకున్నా, రెండు కోట్ల పది లక్షల మంది మీలాంటి యూత్కి నేను ట్రైనింగ్ ఇచ్చా ఫ్రీగా, ఎవరి ద్వారా రూపాయి తీసుకోకుండా. సో మీరు మొట్టమొదటి ఏం చేయాలి అంటే ఈ నెంబర్ నోట్ చేసుకోండి, seven five six nine double four one two seven five. మరలా నేను ఒకసారి చెప్తాను. ఏం పెట్టాలంటే మీరు వాట్సాప్ గ్రూప్, అందరి దగ్గర వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ గ్రూప్ పెట్టి సిద్దిపేట వాట్సాప్, హరీష్ రావు గారు అని పేరు పెట్టేశారు పంపతీసి, సిద్దిపేట KA Paul అని పేరు పెట్టారు. ఆయన జాయిన్ అయితే ఆయన పేరు పెడదాం, ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు, ఇప్పుడు తమ్ముడు రేవంత్ రెడ్డి వచ్చి ఇంకా చాలా ఫాస్ట్ గా అప్పులు చేస్తున్నాడు, లక్ష ముప్పై వేల కోట్ల అప్పు. కనీసం మీకు ఇరవై వేలు ముప్పై వేలు శాలరీ ఇచ్చి రెగ్యులరైజ్ చేయలేని పరిస్థితి ఇప్పుడున్న ముఖ్యమంత్రి.
కనుక మీరేం చేయాలంటే మీ సత్తా చూపించాలి. ఏం చూపించాలి? మీ సత్తా నా పేరుతో. దానివల్ల మీకు లాభం ఏంటో చెప్తాను. ఒకటి, మీకు రెగ్యులరైజ్ చేస్తారు. తమ్ముడు రేవంత్ రెడ్డి చేయలేదు అనుకోండి, కొత్త ముఖ్యమంత్రిని తెచ్చుకుందాం. కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా రెగ్యులర్గా ఉండరు, అర్థమైందా? పోనీ కాంగ్రెస్ వాళ్ళు అప్పటికీ చేయలేదు అనుకుందాం, ఆరు నెలల తర్వాత తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, జమిలీ ఎలక్షన్, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్. ఎందుకవో ఎందుకు ముందు గ్రూపులు పెట్టండి. ఎంతమంది గ్రూపులు పెడతారు, దానివల్ల లాభం వినండి, మీకేమవుద్దో. ముందు మీకు రెగ్యులరైజ్ అవుద్ది. జనవరి పంతొమ్మిది లోపుని రెగ్యులరైజ్ చేయకపోతే, ఇవాళ జనవరి ఆరు, మీ స్టేట్ లీడర్స్ అందరితో నేను మాట్లాడుతున్నాను. హైదరాబాద్లో ఒక ర్యాలీ, నేనే జిమ్ఖానా గ్రౌండ్స్లో మీ కొరకు ఒక ర్యాలీ పెడుతున్నాను. ఆ ర్యాలీకి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న వారందరూ మీరు వచ్చేస్తారు. నేను ఆ ర్యాలీలో కూర్చుంటా. అయినందువల్ల మీకు పర్మనెంట్ జాబ్స్ ఉంటాయి. అది ఒకటి మీకు లాభం. అంతకంటే ఎక్కువ లాభం ఏంటంటే, ఇప్పుడు నేను రెండో విషయం చెప్తున్నాను. ప్రతి గ్రామంలో మీరు ఇప్పుడు సిద్దిపేటలో మీరు టీచర్స్ అంటే చాలా గౌరవం, ప్రతి ఒక్కరికి గౌరవం. మీరంటే మిమ్మల్ని గురువులు అంటారు. వయసులో మీరు అందరూ నాకంటే చిన్నవాళ్ళు అయినప్పటికీ మీరు భవిష్యత్ ఇచ్చే టీచర్స్, గురువులు. మన దేశంలో గురుభక్తి చాలా ఎక్కువ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.